మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం.
చక్రవర్తి అనుజాయ సార్వభౌమాయ సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. మంగళహారతి హనుమంత సీతారామ లక్ష్మణ సమేత మా అంతరాత్మ నిలువ అనంత నీవే అంత శ్రీ హనుమంత. జై రమారమణ గోవింద.
గోవిందా.
అందరికి మొక్కండి, పైకి మొక్కండి అమ్మా.
జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై హనుమాన్, జై హనుమాన్, జై జై హనుమాన్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. చేసిన
అక్కడ వచ్చి ఇక్కడ అక్కడ వచ్చి ఇక్కడ చేసుకున్నాం.
క్యాన్సిల్ చేసి మళ్ళీ వెళ్తాను. క్యాన్సిల్ చేసి
క్యాన్సల్లే మళ్ళీ దాన్ని ఒకటి కిందిది అంతే. అయ్యో మనకేం అర్థం
అక్కడ పోయి కొట్టు, ముందుకు పోయి కొట్టున్నా, అక్కడ పోయి కొట్టు.
దాని గురించి ఆలోచన.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
శ్రీ శ్రీ కోదండరామ స్వామి సేవా భక్త బృందం తరపున, భక్త జనుల అభిమాన భక్తులు భజన తరపున కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి దగ్గర దేవాదాయ శాఖ వారు మాకు సహకరించి బాగా సహాయం చేసినారు, సన్మానం చేస్తున్నారు భజన కృష్ణ గారికి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
భగవంతుని అనుగ్రహంతో ఈ సన్మానం కన్నా ఈ భక్తుల అభిమానమే నాకు. ఈ భగవంతుని సన్మానం, ఈ సన్మానం కన్నా మీ భగవంతుని భక్తుల భక్తుల అభిమానమే నాకు సన్మానం. ఎందుకంటే మూడు సంవత్సరాల నుంచి ఫస్ట్ మొదట మూడవది దేవస్థానం వారు ఈరోజు, ఎందుకంటే ఈవో గారు కొంచెం క్యాంపుల మీద వెళ్ళారు కాబట్టి మనకు సూపరింటెండెంట్ గారు వచ్చారు, సూపరింటెండెంట్ గారు వచ్చారు. రెండు సంవత్సరంలో ఈవో గారే వచ్చి ఇక్కడ ఆరతిచ్చి ఇట్లాగే సన్మానాలు చేసి మన అభిమానం వచ్చినందుకు భోజనాలు, వసతి, మైకులు సంకల్పి మనకంతా సమకూర్చి మనకు సహకరిస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మీ అభిమానాలే నాకు సన్మానం. ఈ సన్మానం కన్నా మీ అభిమానాలే నాకు మిన్న.
జై జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్.
రామపాట పాడతాను. ఒకటి ఒకటి
హనుమాన్ చాలీసా,
పాడతాను, అదే పాడతాను. అన్ని రాముడికి హనుమాన్ ఒంటి గంట వరకు, ఒంటి గంట వరకు అప్పుడు దర్శనానికి ఓకే సార్, ఓకే సార్, ధన్యవాదాలు.
హనుమాన్ చాలీసా స్వామి, హనుమాన్ చాలీసా ఫస్ట్ రావణ.
జై శ్రీరామ్.
అందరు కూర్చొని కానీ
దగ్గరికి రాండి ఉన్నోళ్ళంతా ఉన్నకాడికి, కానీ ఉన్నకాడికి లైన్ కూర్చోండి, లైన్ ఇట్లా లైన్ కూర్చోండి. ఆడవాడ తీసినావా?
ఆ?
ఇట్లా తీసినావా అందరిది?
ఆ?
ఇంకా కట్ చేయి, ఇంకా కట్ చేయి.
అందరు కవరైనారు. మీరు కూర్చుంటే కలితే మళ్ళా పాట
ఇది ఇది స్టాప్ కావాలన్నప్పుడు దీన్ని కొట్టాలి. అది మళ్ళీ ఓపెన్ అవుతుంది, బంద్ కాదు.
మీరు మొదలు పెడేటప్పుడు బంద్ చేస్తా.
ఇప్పుడు ఇప్పుడు రన్నింగ్లో ఉంది.
రన్నింగ్ మీరు పాట పాడితే బంద్ చేస్తా అంటున్నా.
అంతవరకు అందరి భక్తి శ్రద్ధలతో
ఉం?
ఇక్కడ ఆడలోడు అమ్మ ఇక్కడ ఆంజనేయ బొమ్మ కాడ
నేను పడతా, ఊరికి పడుకున్నదే పట్టుకో.
కావున అందరూ మనము
ఆ?
పదకొండు. జై శ్రీరామ్. జై శ్రీరామ్. మన పారాయణలో నియమం చెప్తాను. మొట్టమొదట గురు విఘ్నేశ్వరి ప్రార్థన, గురు ప్రార్థన, సరస్వతి ప్రార్థన అయిన తర్వాత హనుమాన్ ప్రార్థనతో పదకొండు మార్లు హనుమాన్ చాలీసా. పదకొండు మార్లు హనుమాన్ చాలీసా అందరం కలిపి నిదానంగా ఒకటే స్వరంతో. తర్వాత రామనామము, రామనామాన్ని చెప్తుంటా కోరస్ అందరూ రామనామము రామనామము రమ్యమైనది రామనామము, అందరూ కోరస్ అది పలకాలి. ఆ తర్వాత సమయాన్ని చూసి ఇప్పుడు మనకు శుభ నమస్కారం చెప్పారు, నాలుగు పాటలు కూడా పాడండి అని చెప్పారు కాబట్టి ఆ తర్వాత సమయాన్ని చూసి అక్కడ వరకు మీరు వైరుగా తీసారేమో దీన్ని. ఆ ఇది ఆశ విడిగిని వంటి భక్తుల కాశ్రయము శ్రీరామనామము. నామము రామనామము రమ్యమైనది.